కరెక్టుగా ఎన్నికల షెడ్యూల్కి ఒకరోజు ముందు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ అంగన్వాడీలకి గుడ్ న్యూస్ చెప్పారు. ఇంతకుముందు అంగన్వాడీలు వాళ్ళ డిమాండ్ల పరిష్కారం కోసం అని చెప్పి సమ్మె చేశారు కదా. అఫ్కోర్స్ అది రాజకీయ ప్రేరేపితమైన సమ్మె అని చెప్పి వాళ్ళకు తెలుసు. అయినా కూడా వాళ్లకు రావాల్సిన వాటినో లేకుంటే వాళ్ళకు ఉన్నటువంటి డిమాండ్స్ను నెరవేర్చేకి ఇదే కరెక్ట్ టైము అని చెప్పి వాళ్ళు సమ్మె చేశారు. బట్ జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ ఎన్ని విధాలుగా నచ్చజెప్పినా వాళ్ళు సమ్మె చేసిన వాటిలో మెజారిటీ డిమాండ్స్ను పరిష్కరించడానికి వాళ్ళు ముందుకు వచ్చినా కూడా మొత్తం పరిష్కరించాల్సిందేనని చెప్పి అంగన్వాడీలు అయితే మొండికేశారు. ఇక ప్రభుత్వం వేరే ఆప్షన్ లేక ఎస్మా ప్రయోగించింది. ఇంగ్ అండ్ అంగన్వాడీలను ఉద్యోగాల నుంచి తొలగించే ప్రక్రియ కూడా శ్రీకారం చుట్టమని చెప్పి ఎక్కడికక్కడ కలెక్టర్లకు ఆర్డర్స్ వచ్చాయి. ఆ ప్రక్రియ పూనుకునేసరికి అంగన్వాడీలు వద్దు, మేమే చేరతాం, మమ్మల్ని తొలగించకండి అని చెప్పి వాళ్ళే వచ్చి చేరారు. ఆ సందర్భంగా అయినా కూడా వాళ్ళ మెజారిటీ డిమాండ్లన్నీ కూడా ప్రభుత్వం పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అప్పుడు అంగన్వాడీలు అడిగింది ఏంటి, నలభై రెండు రోజుల పాటు మేము సమ్మె చేశాం. సో ఆ సమ్మె కాలానికి శాలరీస్ ఇవ్వకుండా, అంటే శాలరీస్ ఇవ్వకుండా ఉంటారు కదా, బట్ మేము చేసిన సమ్మె కాలాన్ని కూడా విధి నిర్వహణలో భాగంగానే భావించి మాకు ఆ నలభై రెండు రోజులకు జీతాలు ఇవ్వండి అని చెప్పి అంగన్వాడీలు ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్ పెట్టారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు దానికి ఓకే అని చెప్పింది. సో చెప్పిన ప్రకారమే వాళ్ళకి ఆ నలభై రెండు రోజుల సమ్మె కాలానికి జీతాలు విడుదల చేసుకుంటూ సర్కార్ తాజాగా ఉత్తర్వులు ఇచ్చింది. సో ఈరోజు ఎన్నికల షెడ్యూల్ రాబోతుంది. ఒకరోజు ముందు అంగన్వాడీల ఒక ప్రధాన డిమాండ్లో ఒకటైన, అండ్ ప్రధాన డిమాండ్స్ ఇన్ the sense నలభై రెండు రోజుల పాటు డబ్బు రాకపోతే వాళ్ళకైనా కనుక ఇబ్బందేగా. సో దాన్ని పరిష్కరించుకుంటూ వాళ్ళకైతే ఆ డబ్బు వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ చేసేస్తుంది సర్కార్.